నమస్తే అండి, నేను rajak. actor shivaji నిన్న ఏదో సినిమాకి సంబంధించినటువంటి ఒక ప్రమోషన్లో మహిళలను ఉద్దేశించి దరిద్రపు ముండ, వాళ్ళ వస్త్రాలను ఉద్దేశించి సామాన్లు అంటూ మాట్లాడడం అయితే జరిగింది. సో మీ అందరికి కూడా తెలిసిందే సామాన్లు అనే డైలాగ్ ఎలా వైరల్ అయిందో. ఇక దరిద్రపు ముండ అని చెప్పేసి ఆన్ స్టేజ్ మీద మాట్లాడడంతో ఒక్కసారిగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఫెమినిస్టులు కావచ్చు, కొంతమంది అయితే రెచ్చిపోతా చెలరేగిపోతా ఆయన మీద మాటల దాడి చేయడం అయితే జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లో మీడియాలో కూడా ఒక సెన్సేషనల్ న్యూస్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంది. అసలు ఆయన ఏమన్నాడు, అసలు ఏం జరుగుతుంది, ఆయన అనడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటి, తప్పుడు ఉద్దేశంతో అన్నాడా, మంచి ఉద్దేశంతో అన్నాడా, ఎవరిని టార్గెట్ చేయడానికి చెప్పేసి ఆ వ్యక్తి అలా మాట్లాడినాడు అనేది ఫస్ట్ చెప్పే ముందు ఆయన ఏం మాట్లాడినాడు ఎన్నో.
దయచేసి ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం.
ఓకే
ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగిపోయి అది వేరే విషయం.
ఓకే లాగి పీకుతాం.
కానీ చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
సామాను, ఇవే ట్రిగ్గరింగ్ వర్డ్స్ అనమాట ప్రజెంట్.
అవి వేసుకున్నంత మాత్రాన చాలా మంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు, కానీ దరిద్రం ఉండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల.
అదనమాట సింపుల్. ఎవరైతే యాక్టర్స్ కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, వీళ్ళు వేసుకునేటటువంటి బట్టలకు ఉద్దేశించి ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. దరిద్రపు ముండ అని చెప్పేసి మనసులో అనుకుంటాం, బయట అనకపోయినా అని చెప్పేసి ఏదో చెప్పినాడు. అదేవిధంగా తమ బట్టల్ని శారీ కట్టుకుంటే ఎలా ఉంటాయి, లేదా సామాన్లకు సంబంధించి ఇలా మాట్లాడడం అయితే జరిగింది. మనందరికీ కూడా తెలిసిందే, సామాన్లు అని చెప్పేసి ఒక డైలాగ్ అయితే ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయిందనమాట. మహిళలను ఉద్దేశించి ఒక ఆమెను టార్గెట్ చేయడంలో భాగంగా దాన్ని బాగా వైరల్ చేసినారు. అయితే ఇప్పుడు కథ ఏమంటే దీంట్లోకి చాలామంది మిక్స్డ్ ఒపీనియన్స్ చెప్పడం అయితే జరుగుతుంది. అసలు ఈయన ఎవరి గురించి మాట్లాడినాడు మీ అందరికీ తెలుసా? ఇటీవల నిధి అగర్వాల్ బహుశా హైదరాబాద్లో ఉన్నటువంటి లూలు మాల్కి వచ్చింది. వస్తే అక్కడ ఆమె వేసుకున్నటువంటి డ్రెస్సు ఈవెంట్కి వచ్చే ముందు ఎలా ఉంది, ఈవెంట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంది. సో మరి దాన్ని మనసులో పెట్టుకుని అన్నాడో లేదో తెలియదు, కానీ మొత్తానికైతే ఈయన అన్న మాటల మీద చాలామంది చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. ముందు ఈయనే టార్గెట్ చేస్తూ ఉన్నారు కొంతమంది అయితే. ఏమంటే, మరి నువ్వు అంత పత్తిత్తివి, పద్ధతి గల కబుర్లు చెప్పేవాడు అయితే మరి నీ సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి యాక్టర్స్ కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, లేదంటే నువ్వు సినిమాల్లో హీరోగా చేసినావు కదా, మరి నీ సినిమాల్లో ఇలాంటివి పాత్రలు చేసినప్పుడు, ఆ హీరోయిన్తో రొమాన్స్ చేసినప్పుడు పబ్లిక్గా, లేదంటే కనుక అలాంటి బట్టలు వేసుకున్నప్పుడు మరి ఆ రోజు నీకు చెప్పడం కుదరలేదా? ఆ రోజు నువ్వు డైరెక్టర్లకి చెప్పలేకపోయినావా? ప్రొడ్యూసర్లకి చెప్పలేకపోయినావా? ఏ ఆ రోజు మాట్లాడడానికి నోరు రాలేదా? ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ రోజుకి నువ్వు సినిమాల్లో చేస్తున్నావు కదా, ఈ రోజుకి కూడా నువ్వు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నావు కదా, మరి నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా మరి ఆ సినిమాలో ఉన్నటువంటి హీరోయిన్ కావచ్చు, మిగిలిన యాక్టర్స్ అంతా కూడా రకరకాల వస్త్రాలతో కనిపిస్తూ ఉంటే, కనువిందు చేస్తూ ఉంటే, కుర్రకారుని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే, మరి నువ్వు ఆ సినిమాలో యాక్ట్ చేస్తా కూడా వాళ్ళని ఎందుకు కంట్రోల్ చేయట్లేదు, ఎందుకు చెప్పట్లేదు అక్కడ అని చెప్పేసి కొంతమంది ఎదురుదాడి చేయడం అయితే జరుగుతుంది. అంటే నువ్వు డబ్బు సంపాదించుకునే వరకు మాత్రం ఎలాంటి బట్టలు ఉపయోగించినా కానీ ఏమనో, కానీ పబ్లిక్లో మాత్రం నీకు మైక్ దొరికింది కాబట్టి నువ్వు హైలైట్ అవ్వాలి కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడతావు అని చెప్పేసి ఆయన పాపం రెచ్చిపోతూ కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది. అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటంటే రీసెంట్గా ఒక విషయం జరిగింది. హైదరాబాద్లో లూలు మాల్కి వచ్చినటువంటి నిధి అగర్వాల్ ఏదైతే రాజ్యసభ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ రిలీజ్లో భాగంగా వచ్చింది. ఆడికి వస్తే అభిమానులు ఆమెని ఎంత దారుణంగా చేసినారంటే, నిజం చెప్తున్నానండి, ఆమె వేసుకున్నటువంటి బట్టలు కంప్లీట్గా చిరిగిపోయినటువంటి పరిస్థితి. ఈ పోర్షన్ అనమాట, ఆమె ఏదో ఒక మోడల్ డిజైన్ అయితే వేసుకుంది, కంప్లీట్గా వచ్చేసినటువంటి పరిస్థితి. ఒంటి మీద కనిపించకూడనటువంటి కప్పుకోవాల్సినటువంటి భాగాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి నెంబర్ 1. ఇక నెంబర్ 2, ఇదే హైదరాబాద్లో అనుకుంటా సమంత ఒక షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి వచ్చినట్టుంది. వస్తే అక్కడ సమంత మీద కంప్లీట్గా ఆమె మీద పడిపోయి ఈ సెల్ఫీల కోసం ఎగబడ్డం. అంటే మీరు అడగొచ్చు, ఇక్కడ చీర కట్టుకుంటే అలా ఎగబడేవాళ్ళు కాదంటే ఎగబడతారు, అలాంటి మనుషులు ఇక్కడ ఉంది. కానీ ఏంటంటే ఈ డిస్కంఫర్ట్తో ఉన్నటువంటి బట్టలు వేసుకోవడం కారణంగా అది పబ్లిక్లోకి వచ్చిన తర్వాత అది ఒకవేళ చీరతో ఆమె ఏదన్నా టచ్ చేసి ఉంటే కనుక తప్పనిసరిగా అది కొంచెం కనిపించకపోవచ్చు రోతగా. కానీ ఇలాంటి పబ్లిక్లో సినిమాల్లో చూపించేటటువంటి బట్టలతో, సాంగ్ షూట్ చేసినటువంటి బట్టలతో, అలాంటి బట్టలతో బయటకు రావడం వల్ల ఒక శారీ అయితే ఒక చుడిదార్ అయితే ఒక విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒంట్లో ఉన్నటువంటి ఏ భాగాలు కనిపించకూడదో మొత్తం అవి కప్పుతాయి కాబట్టి. కానీ వీళ్ళు వేసుకొచ్చేటటువంటి బట్టలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా టైట్గా ఉండేటటువంటి బట్టలు కాబట్టి వాళ్ళు మరి ఈ పబ్లిక్ ఈవెంట్లకి అలా ఎందుకు వేసుకొస్తారో తెలియదు. కేవలం వాళ్ళు కూడా హైప్ అవ్వడం కోసమే, వాళ్ళు కూడా ఇంకా ఛాన్సెస్ కోసమే. సో ఈ విధంగా చేస్తూ ఉంటారు. సో ఇలా వచ్చినప్పుడు ఇలా జరగడానికి అవుతా ఉంది కాబట్టి అందులో భాగంగా ఈ వ్యక్తి అన్నాడైతే అనిపించింది, మనసులో అయితే ఆ ఇంటెన్షనే కనిపించింది. ఇంకొక విషయం, ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారనమాట, ఏమనంటే ఆయన చెప్పిన దాంట్లో తప్పే ఉంది, నిజమే కదా అని చెప్పేసి మాట్లాడితే ఇక చిన్మయి రంగంలోకి దిగింది. మరి ఆమె గారికి కేవలం ఇలాంటివే కాచుకొని కూర్చోడదు అనుకుంటా. రీసెంట్గా వాళ్ళ హస్బెండ్ ఒక వీడియో కూడా రిలీజ్ చేసినాడు. వాళ్ళ పాపకి ఎప్పుడో 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఒక వయసు వచ్చిన తర్వాత 15 ఏళ్ళు అంటే వాళ్ళకి ఒక మైండ్ సెట్ ఫామ్ అయిన తర్వాత నేర్పాల్సినటువంటి భాషని ఆ పాపకి దాదాపు 5-6 ఏళ్ళు కూడా ఉండవు అప్పుడే చెప్పడం అయితే స్టార్ట్ చేసినారు. అంటే నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు చాలా డిఫరెంట్గా ఉంటారు అన్నమాట. మరి దాన్ని ఓపెన్గా ఉండడం అంటారో మరి ఏమో వాళ్ళకే తెలియాలా, చాలా డిఫరెంట్గా ఉంటారు. రాహుల్ రామచంద్ర అని ఆయన, రాహుల్ రవీంద్ర అని ఎవరు ఉన్నారు కదా, ఆయన ఇంతకుముందు ఎప్పుడు అలా చూసేవాళ్ళం కాదు, బట్ డిఫరెంట్ వేలో ఇప్పుడు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సరే, ఆయన గురించి పక్కన పెడితే ఈమె విషయానికి వస్తే కనుక ఇప్పుడు ఈమె వచ్చేసి డైరెక్ట్గా మన shivaji గారి మీద చాలా తీవ్రమైన స్థాయిలోనే మాటలు దాడి చేసిందనమాట. ఆయన విలన్ రోల్స్ ప్లే చేసినాడని చెప్పేసి తర్వాత ఆ విధంగా మారినారన్నట్లుగా, అలాగే ప్రొఫెషనల్ స్పేస్లో ఈ విధంగా ఏ విధంగా దరిద్రపు ముండ అంటాడని చెప్పేసి 2 టైమ్స్ ఆ దరిద్రపు ముండ అనే ఒక వర్డ్ని అయితే గుచ్చి గుచ్చి చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే He himself wears jeans and hoodies. అంటే అతను మాత్రం జీన్స్ హూడీస్ వేసుకోవచ్చు, ధోతీస్ని ఆయన ఫాలో అవ్వట్లేదు కదా ఇండియన్ కల్చర్ ప్రకారం. మరి wear bottu and he is married wear the kumkum and అంటే <laughs> ఈమె ప్రతి దానికి కూడా ఒక లాజిక్ ఎత్తుక్కొచ్చుకుంటుంది. ఎదుటోడు ఏదో ఒక మాట వాగినాడు అనుకోండి, దాంట్లో అతని ఇంటెన్షన్ అనేది సెకండరీ అనమాట. ఒకటండి, ఒళ్ళు కనిపించేటట్టు ఒక యాక్టర్స్ కావచ్చు, ఒక హీరోయిన్స్ కావచ్చు, ఒక అమ్మాయి కావచ్చు, నడు రోడ్డు మీద నడుస్తూ ఉంటే చూసే తీరు వేరుగా ఉంటుంది, చూసే విధానం వేరుగా ఉంటుంది. ఆయన చెప్పాలనుకున్నటువంటి అంశం అయితే అదే. అంతేగాని మీరు బట్టలు వేసుకోవద్దు, వేసుకోండి, ఎలాంటివి వేసుకోవాలి అని చెప్తే ఆయన చెప్పినంత మాత్రాన్ని ఇక్కడ ఎవడో మారుతాడంటే మారడు. బట్ ఆయన ఏదంటే ఒక కోణంలో చెప్పినాడు, ఇది కరెక్ట్ వేలో లేదమ్మా, దీనివల్ల కొంచెం నష్టం జరగడానికి అయితే అవకాశం ఉందని చెప్పేసి. ఇది ఎలా వెళ్తుందంటే రాంగ్ వేలో ప్రొజెక్ట్ అవుతుంది. ఆయన మాట్లాడుకున్నటువంటి పదాలని మాట్లాడినాడు. ఎక్కడ మాట్లాడినాడు? మీడియా వేదికగా మాట్లాడినాడు, పబ్లిక్ ఈవెంట్లో మాట్లాడినాడు. అలా మాట్లాడకూడదు కదా. ఇప్పుడు చెప్పే విధానం ఒకటి ఉంటుంది, ఒకటి శుతిమెత్తరంగా చెప్పొచ్చు, లేదంటే కరుకుగా చెప్పొచ్చు. ఈయన కరుకుకు మించి అన్నట్లు అల్ట్రా ప్రో మ్యాక్స్ అంటారు కదా, సో ఆ మాదిరి అన్నట్టు ఈయన మాట్లాడడం అయితే జరిగింది. డైరెక్ట్గా దరిద్రపు ముండ అనే వర్డ్స్ని వీలైనంత వరకు మీడియా సర్కిల్స్లో వీలైనంత వరకు రానియకూడదు. ఎందుకంటే ఈయన చెప్పినటువంటి మంచి అంతా పోయి కేవలం ఆ దరిద్రపు ముండ అనే ఒకే ఒక పదాన్ని వాడతారన్నమాట. నా మనసులో దరిద్రపు ముండ అనాలని ఉంటుంది కానీ నేను అనలేను. ఇప్పుడు ఆయనకి నచ్చిన బట్టలు ఆయన వేసుకుంటున్నాడు కదా, మరి మాకు నచ్చిన బట్టలు మేము వేసుకుంటే నొప్పి అని కూడా అడుగుతున్నారు. ఇప్పుడు ఆమె అదే అడిగింది, చిన్మయి అదే అడుగుతుంది, నువ్వు మాత్రం ఇండియన్ కల్చర్ ప్రకారం ధోతి వేసుకోవాలి కదా, అంటే లుంగీలు కట్టుకోవాలి కదా, మరి నువ్వెందుకు ఆ విధంగా హూడీలు వేసుకున్నావు, జీన్స్ ప్యాంట్లు వేసుకుని మంచి స్టైలిష్గా ఎందుకు వచ్చినావు? మరి మహిళలకు కూడా అలాంటి కోరికలు ఉంటాయి కదా, మరి వాళ్ళు వేసుకుంటే తప్పేంటి, నువ్వెవడివి చెప్పడానికి, నువ్వు ఏ విధంగా వేసుకోవాలో మేము చెప్తున్నావు అనేది ఈమె యొక్క వర్షన్ అనమాట. అది సంగతి. సో ఇక్కడ అనమాట ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క అవకాశాల కోసమే మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు shivaji గారు ఆయన కొడుక్కో కూతురుకో ఆ కుటుంబ సభ్యులకి, అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకి చెప్తే వాళ్ళు ఏదైనా మాట వినొచ్చేమో, కానీ బయట ఎవడో కూడా మాట వినడు. నా ఇష్టం అండి, నా డబ్బులతో నేను బట్టలు కొనుక్కుంటా, నాకు నచ్చినట్టు నేను బతుకుతా, మధ్యలో నువ్వెవరు నాకు చెప్పడానికి? నువ్వు నన్ను పెంచుతున్నావా, పోషిస్తున్నావా, నాకు నువ్వేమైనా డబ్బులు ఇస్తున్నావా, మరి నాకేమైనా ఫీజులు కడుతున్నావా? నువ్వేం కట్టట్లేదు కదా, నీ బొకడే అడ్వైస్ నాకు ఎందుకు అనేది ఈరోజు పబ్లిక్ ఒపీనియన్. కొంతమంది అమ్మాయిలు సంప్రదాయంగా ఉంటారు, కొంతమంది అమ్మాయిలు కొంచెం మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. సో వాళ్ళకి ఓవర్ the time తెలుస్తుంది అనమాట, అంటే మనం వెళ్ళే దారి కరెక్ట్ వేలో ఉందా రాంగ్ వేలో ఉందా అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు అమ్మాయిల సినిమాలో ఒక డైలాగ్, ఒక సాంగ్లో కూడా ఉంటుంది, అంటే చుడిదార్ కట్టుకున్న అమ్మాయి ఏం పద్ధతి అయిందని ఒక రూల్ ఏం లేదు, అలా అని చెప్పేసి టీ షర్ట్లు అన్నీ వేసుకున్న అమ్మాయి ఏదో డిఫరెంట్ అని తేడా ఏం లేదు అని చెప్పేసి ఒకటి ఉంటుంది. కరెక్టే, కానీ చూసే కోణం అయితే మారుతూ ఉంటుంది. ఒక చుడిదార్ వేసుకున్న అమ్మాయి, ఒక లంగావోణి కట్టుకున్న అమ్మాయి, ఒక శారీ కట్టుకున్న అమ్మాయిని ఒక కోణంలో చూస్తే దాంట్లో వీలైనంత వరకు ఒక 70-80%, 90% వరకు కామన్తో చూడకుండా ఒక గౌరవప్రదమైన విధంగా చూస్తే, కానీ అదే అమ్మాయి జీన్స్ ప్యాంటు టీ షర్ట్ వేసుకున్నా, లేదంటే కనుక బిక్నీ వేసుకున్నా, లేదంటే కనుక ఇంకా అందచందాలు చూపించే విధంగా బట్టలు వేసుకుంటే కనుక తప్పనిసరిగా కోణం మారుతూ ఉంటుంది. ఆయన చెప్పాలనుకున్నటువంటి అంశం కరెక్టే, కానీ చెప్పిన విధానం తప్పు. రెండోది ఏంటంటే ఈ రోజున ప్రజలకు చెప్పినా కానీ అలాంటి వినరు అనమాట. ఎందుకంటే సినిమాల్లో అవే కదా చూపిస్తుంది. సినిమాల్లో ఎంత ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటే అంత వాళ్ళకి ఫేమ్ వస్తూ ఉంటుంది. మీరు చూడండి, ఎక్స్పోజింగ్ చేయనటువంటి హీరోయిన్స్ చాలా త్వరగా ఫేడ్ అవుట్ అవుతారు. ఈ రోజుల్లో లేరులండి, ఒకప్పుడు ఉండేవాళ్ళు అనుకుంటా. అలాగే మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడండి, యూట్యూబ్లో చూడండి, లేదంటే కనుక ఇంకేదైనా వెబ్సైట్స్లో చూడండి, ఎవరైతే ఎక్స్పోజింగ్ చేస్తారో, ఎవరైతే ఓపెన్గా మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే బ్యారియర్స్ పెట్టుకోరో వాళ్ళకి మాత్రమే రీచ్ ఎక్కువ ఉంటుంది. మీరు నీతి కథలు, సూక్తులు, పద్ధతులు, విశేషాల గురించి మాట్లాడండి, ఎవరికి నచ్చవు. అలా కాకుండా మీరు 10 మందితో తిరుగుతున్నట్టు చెప్పండి, చాలా చక్కగా చాలా చక్కగా జనం వింటారు, చూస్తారు. సో అదనమాట. ఆయన చెప్పిన విధానం వల్ల పెద్ద ఉపయోగం ఉందంటే సమాజానికి లేదు. ఆయన మాట్లాడినాడు, దాన్ని హైలైట్ చేసినారు, దాని మీద కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అది ఎవరి కళ్ళకి తెలియాల. ఇప్పుడు నేను కట్టుకునేటటువంటి బట్ట మా అమ్మ మా నాన్న చూస్తే వాళ్ళు బాగుందిరా బాగుందమ్మా అని చెప్పేసి చెప్తే కనుక ఒకటే. అదే నేను కట్టుకునేటువంటి బట్ట మా ఇంట్లో ఉన్నటువంటి మా అమ్మ నాన్నకి నచ్చలేదంటే ఇంకా ఏం ఉపయోగం అది? కుటుంబ సభ్యులకి అది నొప్పలేదంటే, అలాంటి బట్టలు వేసుకోవడం నొప్పలేదంటే అప్పుడు మార్చుకోవాల్సింది ఎవరు? మనం చెప్పాల్సిన పని అయితే లేదు, ఎవరికి వాళ్ళకి తెలుసుకోవాలి అంతే తప్ప. హీరోయిన్స్ అన్న వరకు ఛాన్సుల కోసం అదే పని చేస్తారు. వాళ్ళకి ఛాన్స్ కావాలంటే ఎక్స్పోజింగ్ చేయాలి. నిన్న రాధికా ఆప్టే మాట్లాడుతుంది కదా, నాకు బ్యాక్ అండ్ ఫ్రంట్ ప్యాడ్స్ పెట్టేవాళ్ళు కొంచెం ఎత్తుగా కనిపించాలని చెప్పేసి. ఎందుకు మాట్లాడింది ఆమె? నిజమే, అది ఆపర్చునిటీస్ కావాలంటే అలాంటివి చేస్తూ ఉండాలి, చేస్తారు కూడా. రోజు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అంతే ఎక్స్పోజింగ్ స్టార్ట్ అయిపోయింది కదా, పీక్ లెవెల్కి తీసుకుపోయినారు కదా. ఎందుకు జరుగుతూ ఉంది? రీచ్ ఎక్కువ ఉంటుంది, వ్యూవర్షిప్ ఉంటుంది. సో హీరోయిన్స్ అయినా అదే, ఎవడైనా అదే, అలాగే ఉందన్నమాట సమాజం ఈ రోజున. చిన్న చిన్న పిల్లలే చేస్తున్నారు అది. మరి అవకాశాలు, డబ్బు అన్నీ కావాల్సినప్పుడు అన్నీ తెగించేయాలన్నమాట. మరి సినిమా ఇండస్ట్రీ అంటే తెగింపు కదా. కాబట్టి చిన్మయి చెప్పినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవడమే, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చూసుకోవడమే. చూడమన్నాం కదా అని చెప్పేసి వాళ్ళు ముట్టుకోవడం, టచ్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే కుదరదు. ఇంకా కళ్ళు మనయ్యి చూపిస్తున్నారు, చూసుకోవచ్చా అన్న విధంగా ఈరోజు సమాజం తయారైంది కాబట్టి ఇంకా అలా వదిలేయడమే, చేసేదేం లేదు. shivaji మంచి మాటలు చెప్పినా, మరొకటి మంచి మాటలు చెప్పినా సమాజం యాక్సెప్ట్ చేయదు. ఆయన మాట్లాడినటువంటి వీడియో కింద ఆయన ఏదైతే పదాలు ఉపయోగించినాడో దానికి ట్రిగ్గర్ అవుతున్నారు తప్ప అసలు ఈయన మాట్లాడిన దాంట్లో నిజం ఉందంటే 100% నిజం ఉంది. అతను చెప్పింది మంచికే, ఆడపిల్లలు మంచికే చెప్పినాడు. మా నిండుగా చీర కట్టుకోండి, నిండుగా బట్టలు వేసుకోండి అని మంచిగా చెప్పినాడు. కుటుంబ సభ్యులు ఒకళ్ళ ఏ తండ్రి తల్లి చెప్పదు కదా, అమ్మ బికినీ వేసుకొని రోడ్ల మీద తిరిగమ్మా, లేకపోతే మంచి టైట్ టీ షర్టు ప్యాంట్ వేసుకొని రోడ్ల మీద తిరిగమ్మా, రోడ్ల మీద చక్కగా ఎక్స్పోజింగ్ చేస్తే ప్రపంచం అంతా నీ యొక్క అందచందాల ఆహార్యం మొత్తాన్ని కూడా ప్రపంచానికి చూపించమ్మా. ఏ తల్లి కోరుకోదు, ఏ తండ్రి కోరుకోడు, ఆ విధంగానే చెప్పినాడు. బట్ ఇక్కడ ఈ ముండా, దరిద్రపు ముండా, అలాగే samanlu ఈ Samanlu అంటే కనుక నేను వివరించి చెప్పడం కరెక్ట్ కాదు, సో మీ అందరికి కూడా తెలుసు అదనమాట. ఈ రెండు పదాలు ఏవైతున్నాయో ఇవి ట్రిగ్గరింగ్ పాయింట్స్, ట్రిగ్గరింగ్ వర్డ్స్ అనమాట. దీని మీద కొన్ని రాబో రోజుల్లో దీని మీద చర్చలు కూడా చేస్తారు, డిబేట్లు కూడా చేస్తారు, ఇతన్ని హైలైట్ చేస్తారు, టార్గెట్ చేస్తారు. నా బట్టలు నేను కొనుక్కుంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి shivaji అనే విధంగా కొంతమంది మాట్లాడినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. సో ఇదనమాట. టూ వెర్షన్స్ అయితే ఉంటాయండి. ఆయన మాట్లాడింది మంచిదే, కానీ ఏంటంటే చెప్పే విధానం తప్పు, అంటే ఉపయోగించినటువంటి పదాలు తప్పు. ఆ పదాలు యాక్సెప్ట్ చేయదన్నమాట సమాజం. ఆయన హార్ష్ రియాలిటీ మాట్లాడినా యాక్సెప్ట్ చేయదన్నమాట. అదనమాట గ్రౌండ్ రియాలిటీ. మొత్తానికైతే shivajiని చాలా గట్టిగా టార్గెట్ చేయబోతున్నారు. ఎందుకంటే కొన్ని సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొన్ని ప్రొఫైల్స్ అయితే చాలా గట్టిగా టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు.